సింగన్నగూడెంలో అంజయ్య, శివయ్య అనే ఇద్దరు మిత్రులుండేవాళ్ళు. వాళ్ళిద్దరిది విడదీయరాని స్నేహబంధం. ఒకరు ప్రేమగా అంజి అని పిలిస్తే అదే ప్రేమగా మరొకరు శివ అని పిలుచుకునేవాళ్ళు. అంజయ్య కండబలం గలవాడు, శివయ్య మాత్రం లోకజ్ఞానం తెలిసినవాడు
నీకేమిరా అంజీ, నీ బలంతో కొండల్ని సైతం పిండి చేసి అమ్మగలవు, ఆనందంగా జీవించగలవు
అని అప్పుడప్పుడు శివయ్య అపహాస్యం చేసేవాడు. అయినా అంజయ్య మాత్రం అది పట్టించుకోకుండా
నీకు మాత్రం ఏం తక్కువరా శివ, నాలాగా బలం లేకపోయినా నీకున్న తెలివితేటలతో ఎక్కడైనా బతికేస్తా. అయినా నేను బతికితే నువ్వు బతికినట్టు కదా, నువ్వు బతికితే నేను బతికినట్టు కదా
అని చెప్పేవాడు. ఆ ఊరివాళ్లు తెలిసినవాళ్లు వీళ్ళిద్దరూ కలిస్తే ఇంకెవరూ వీళ్ళని ఏమీ చేయలేరబ్బా అని అనుకునేవాళ్లు. అంత స్నేహంగా ఉండేవాళ్లు వీరు. ఊర్లో ప్రతి ఏటా జరిగే జాతర కొద్ది రోజుల్లో ఉందనగా ఇద్దరూ కలిసి జాతరకు అవసరమయ్యే సామాన్లు తెచ్చి అమ్మితే ఈ సమయంలో బాగా లాభాలు వస్తాయని చేతికందిన మొత్తాలు పట్టుకుని పొరుగురులో జరిగే సంతకి బయలుదేరతారు. ఇప్పుడు ఉన్నట్టు అప్పుడు తారు రోడ్లు ఏవీ లేవు. పొరుగురు వెళ్లాలంటే ఊరికే కాదు, అడవి మార్గంలో నుంచి వెళ్ళాలి. దారి దోపిడీ దొంగలు, క్రూరమైన మృగాల బెడద బాగా ఉండేది. అయితే అంజయ్య శివయ్యలకి అవి పెద్దగా సమస్యలుగా అనిపించలేదు. కండబలం, బుద్ధిబలం రెండూ ఉన్నవాళ్లు కదా. అలా ఇద్దరు కలిసి అడవిలో నుంచి వెళుతూ ఉంటే వాళ్ల వెనకాల ఏదో అలికిడయ్యింది. ఇద్దరూ ఒకచోట ఆగారు.
ఒరే శివ, మనల్ని ఎవరో అనుసరిస్తున్నారా? అడవిలో మనల్ని అనుసరిస్తున్నారంటే ఖచ్చితంగా వాళ్ళు దొంగలేరా? నాకు అలాగే అనిపిస్తుందిరా శివ. కాకపోతే ఇద్దరు ముగ్గురు కాకుండా చాలామంది ఉన్నట్టున్నారు. వాళ్లతో పోరాటం చేసినా పెద్దగా ప్రయోజనం ఉండకపోవచ్చురా
అని అంజయ్య చెప్పగానే శివయ్య ఆలోచనలో పడ్డాడు. అలా కొంత సమయం గడిచిన తర్వాత శివయ్యకి ఒక ఉపాయం తోచింది. ఏం మాట్లాడకుండా ముందుకి నడుస్తూనే క్రిందకి వంగి చేతినిండా గులకరాళ్ళని మట్టి పెడల్ని తీసుకొని గబగబా వాటిని తన దగ్గరున్న ఒక గుడ్డలో చుట్టి చటుక్కున జేబులో పెట్టుకున్నాడు. తన మిత్రుడు శివయ్య అలా ఎందుకు చేస్తున్నాడో అంజయ్యకి అర్థం కాలేదు. నెమ్మదిగా
ఒరే శివ, ఈ గులకరాళ్ళు మట్టిపెడ్డలు ఎందుకురా? ఎందుకన్నది మునుముందు నీకే తెలుస్తుందిరా. ఇక నుంచి గట్టిగా మాట్లాడు. మనల్ని అనుసరిస్తున్న దొంగలు పారిపోయేలా మన మాటలుండాలి. అర్థమైందా అంజీ? ఇప్పుడు నువ్వు బుద్ధిబలాన్ని చూపిస్తున్నావు కదా, ఇక చూడు
అని ఇద్దరూ గట్టిగా మాట్లాడుతూ నడుస్తున్నారు.
ఒరే అంజీ, మన దగ్గర ఇన్నిన్ని డబ్బులున్నాయి కదరా, ఇప్పుడు దారిలో మనల్ని ఎవరైనా బెదిరించి దోచుకుపోతే ఎలాగా? నువ్వు భయపడకురా శివ, మన దగ్గరికి ఎవరూ రాలేరు. ఇంత పెద్ద శరీరాన్ని చూసి భయపడతారులే వాళ్ళు. అయినా ఎక్కువ మంది వచ్చారనుకో నిన్ను నన్ను కట్టిపడేస్తారు. అప్పుడేం చేయలేం కదా. అందుకని ఓ పనిచేద్దాం. సంతలో మనకి ఏమన్నీ డబ్బులు అవసరం ఉండదు కాబట్టి పదో పరకో మన దగ్గర పెట్టుకుని మిగిలిన సొమ్ముల్ని ఎప్పటి మాదిరిగానే ఇదిగో ఈ చెరువులో పడేద్దాం. తెలిసిన చెరువే కదా, మళ్ళీ మనం వెనక్కొచ్చేటప్పుడు చెరువులోకి దిగి మన మూటని మనం తీసుకుంటే సరిపోతుంది. ఏమంటావురా? నువ్వంత మంచిగా చెప్పిన తర్వాత నేనెందుకు కాదంటాన్రా. అలాగే చేద్దాం. తెలిసిన చెరువే కాబట్టి మళ్ళీ తీసుకుందాం.
అని అంజయ్య అనడంతో శివయ్య చెరువు దగ్గరకొచ్చి జేబులోంచే తీసినట్లుగా రాళ్లమూటను బయటకు తీసి చెరువులో పడేశాడు.
అమ్మా గంగమ్మ తల్లి, ఎప్పటి మాదిరే డబ్బులు నీ దగ్గర వదిలి వెళ్తున్నావు. మళ్ళీ వెనక్కొచ్చేటప్పుడు తీసుకుంటాను తల్లి, ఈ మాత్రం సాయం చెయ్యి
అని వేడుకొని అక్కడి నుంచి ముందుకు వెళ్ళిపోయారు. వాళ్ళు అటు వెళ్ళగానే ఇక ఆలస్యం చేయకుండా దొంగలు నలుగురు చెరువులోకి దూకారు. అంజీ, శివ ఇద్దరూ మరే సమస్య లేకుండా సంతకి చేరుకున్నారు. ఆ చుట్టుపక్కల ఉన్న ఊళ్ళకి ఒకటే సంత. అది చాలా పెద్ద సంత. తమకు కావలసిన సరుకులన్నీ కొనుక్కున్నారు మిత్రులిద్దరూ. ఇక ఒక మేకపోతుని మాత్రం కొనవలసి ఉంది. ఆ సంతలోనే ఒక పక్కగా పశువుల సంత జరుగుతుంది. మిత్రులిద్దరూ అందులోకి ప్రవేశించారు. అక్కడ ఒక దుకాణంలోకి వెళ్లి వాళ్ళిద్దరికీ నచ్చిన మేకపోతు ఒకటి కనిపించగా దానిని రేటడిగారు. కొమ్ములు మెలికి తిరిగి ఉంది అది. మెరిసే బొచ్చుతో నిండుగా ఉన్న ఆ మేకపోతుని చూస్తే అంజయ్యకి శివయ్యకి చాలా ముచ్చట వేసింది.
ఇది భలే ఉందిరా శివ, కొంటే ఈ పోతుని కొందాం
అంటూ అంజయ్య ఆ దుకాణం ముందుకు వెళ్ళాడు.
గట్టిగా మాట్లాడకురా, ఆ దుకాణందారుడు వింటే ఎక్కువ ధర చెప్తాడు.
అని శివయ్య ఎంత చెప్పినా ప్రయోజనం లేకపోయింది. దాంతో వీళ్ళెవరో పల్లెటూరి వాళ్ళు ఎంత ధర చెప్పినా కొనేట్లున్నారని దుకాణందారుడు రేటును చెట్టెక్కించాడు. అసలు ధరకు రెట్టింపు రేటు చెప్పసాగాడు.
అంత రేటెందుకు? ఇది మామూలు మేక కాదు, దేవతా మేక. వద్దులేరా, మనకి మేకపోతొద్దు, వేరే ఎక్కడైనా మామూలు కొనుక్కుందాం. నాకు మామూలు వద్దురా, ఇదే కావాలి
అని మొండికేశాడు అంజయ్య. దాంతో శివ అతన్ని బలవంతంగా అక్కడి నుండి దూరం తీసుకొచ్చి
ఒరేయ్, కొందరు దుకాణాల వాళ్ళు నిజాయితీగా ఉంటారు. ఎవరొచ్చినా ఒకే రేట్ చెప్తారు. కొందరు ఇతనిలాగా మనిషికో రేట్ చెప్తారు. అదే తెలివనుకుంటారు. అట్లాంటి వాళ్ళ ముందు మనం వస్తువులు నచ్చినా నచ్చినట్లే ఉండాలి
అని నచ్చచెప్పాడు.
అయినా మనం ఆ మేకపోతునే కొనాలి
అని పంతం పట్టాడు అంజయ్య. దాంతో శివయ్య కొంచెం ఆలోచించి
సరే, నువ్వెక్కువ మాట్లాడుకో, నేను ఎలా చెప్తా అలా చెయ్యి, అలాగే చేస్తానులే
అని చెప్పగానే శివయ్య కొంచెం అవతలగా ఉన్న దుకాణానికి వెళ్ళి ఒక బాతుగుడ్డును కొనుక్కొచ్చాడు. దానికి బంగారు రంగు పూశాడు. రంగు ఆరాక దాన్ని చేత పట్టుకుని మేకపోతు దుకాణదారు దగ్గరికి వెళ్ళాడు. అతనికి తన చేతిలోని గుడ్డుని చూపిస్తూ
మిత్రమా, నిజంగా మాట్లాడితే నీ మేక మాకు అవసరం లేదు. మాకు బంగారు గుడ్లు పెట్టే బాతొకటుంది, రోజుకో గుడ్డిస్తుంది అది. అసలైతే ఆ గుడ్డిని అమ్ముకునేందుకు వచ్చాం ఈ సంతకి. ఇప్పుడు మేం దీన్ని నీకు అమ్మం, దీన్నే పొదగబెడతాం. బంగారు బాతు పిల్లలు ఎట్లాగూ పుడతాయి. రోజు ఓ పదో పన్నెండో బంగారు గుడ్లు వస్తే ఇంకేంటి, మేం కోటీశ్వర్లు అవుతాం కదా త్వరలోనే. అందుకని నీ మేకపోతుని ఏదో ఒక రేటుకిచ్చే పర్లేదు
అని ఏదేదో చెప్పసాగాడు శివయ్య. దుకాణదారుకి వీడేదో తెలివిని చూపిస్తున్నాడని అర్థమవుతుంది. కాని కిటికేంటో ఎంత ఆలోచించినా అర్థం కాలేదు.
ఏది ఆ గుడ్డును ఒకసారి చూపించు
అని మాత్రం అన్నాడు. ఆ అవకాశం కోసమే ఎదురుచూస్తున్న శివయ్య ఆ గుడ్డుని దుకాణదారు చేతిలో పెట్టినట్లే పెట్టి గుడ్డుని కిందకొదిలేశాడు. గుడ్డు పగిలి అందులోని సొనంతా నేలమీద పడింది. శివయ్య కనుసైగ చేయగానే అంజయ్య ఏడుస్తూ
మా బంగారు బాతుగుడ్డు నువ్వు పగలగొట్టావు. ఇప్పుడు మాకు మా బంగారు బాతుగుడ్డు కావాలి, లేదంటే ఏం చేస్తానో చూడు
అంటూ గట్టిగా అరవడం మొదలుపెట్టాడు. జనాలంతా చుట్టూ మూగారు. శివయ్య, అంజయ్య తమ నాటకాన్ని రక్తి కట్టిస్తూ
ఇది మామూలు గుడ్డు కాదు, బంగారు గుడ్డు. దాన్ని తను పగలగొట్టాడు కాబట్టి దాని మూల్యం చెల్లించాల్సిందే
అని చెప్పాడు. చుట్టూ జనాలు కూడా మూల్యం చెల్లించాలని అరవసాగారు. చివరికి అందరి జోక్యంతో దుకాణదారుడు తన మేకపోతుని సగం ధరకే వాళ్ల పరంచేసి నోరు మూసుకొని ఇంటికి వెళ్లవలసి వచ్చింది. మిత్రులిద్దరూ విజయగర్వంతో మేకపోతుని సామాన్లని తీసుకుని వెనక్కి బయలుదేరారు. ఇక అడవిలోని దొంగలు చెరువు మొత్తం గాలించి గాలించి చివరికి ఆ మూటని పట్టుకున్నారు. అయితే దాన్ని తెరచి చూస్తే అందులో ఒట్టి గులకరాళ్లున్నాయి. దాంతో వాళ్లంతా మండిపడ్డారు.
ఆ ఇద్దరూ ఎక్కడికి పోలేరు, మళ్ళీ ఇటే తిరిగొస్తారు. అప్పుడు వాళ్ళ దగ్గరున్న సొమ్ము సామాగ్రి మొత్తం మన సొంతం చేసుకుందాం. వాళ్ళని గమనిస్తూ ఉండండి
అని చెట్ల చాటున దాక్కున్నారు. అంజయ్య, శివయ్య కులాసాగా మేకపోతుతో పాటు వెనక్కి తిరిగి వస్తున్న వాళ్ళని చూడనైతే చూశారు. కాని అంజీ కండల్ని చూసి వాళ్ల మీదకి దూకేందుకు కొంచెం జంకారు. అప్పుడు వాళ్ళలో ఒకడు
అన్నా, వీళ్ళేదో తెలివైన వాళ్ళు అనుకుంటున్నారు, వీళ్ళని తెలివితోటే మోసం చేద్దాం, ఆగండి
అని తన ఆలోచన చెప్పాడు. అందరూ అందుకు ఒప్పుకున్నారు. అట్లా మిగిలిన వాళ్లంతా పొదలమాటు నుంచి పొంచి చూస్తూ ఉండగా ఒక దొంగ మటుకు ముందుకొచ్చి శివయ్య వాళ్లతో పాటు నడుస్తూ
ఎక్కడ దొరికిందయ్యా మీకు ఈ పంది?
అని అడిగాడు. శివయ్యకి దొంగల పథకం చటుక్కున అర్థమైంది. వెంటనే అతను సమయస్ఫూర్తితో
ఏంటి ఈ విడ్డూరం? ఇది నీకు పందిలా కనబడుతుందా? నిజానికి వీడొక దొంగ. దారిలో మమ్మల్ని చంపేందుకు ప్రయత్నించాడు. వాడిని చంపటం మాకో లెక్క కాదు, కాని ఎలాగైనా బంధించి మచ్చిక చేసుకుని వాడి చేత ఊడిగం చేయించుకోవాలని మా ఆలోచన. అందుకే ఇదిగో ఇలా మార్చి వెంట తీసుకెళ్తున్నాం. అయినా మీరు పెంచుకుంటామంటే దాందే ఉంది, వీడిని మీకే ఇచ్చేస్తాం
అని చెప్పాడు. దొంగ బిత్తరపోయాడు. అయినా తేరుకుని నవ్వు ముఖంతో
బావుందే, మీరు చూస్తే మంచి వీరయోధుల్లానే ఉన్నారే, దొంగల్ని కూడా మచ్చిక చేసుకుంటారా మీరు? హో, నిజానికి జంతువుల్ని మచ్చిక చేసుకోవడం కంటే దొంగల్ని మచ్చిక చేసుకోవడమే చాలా తేలిక. మా గురువుగారు మాకు పరీక్ష పెట్టారు. ఐదుగురు దొంగల్ని మచ్చిక చేసుకుని తెస్తే తప్ప మా చదువు ముగిసినట్లు కాదు అని. ఇదిగో ఇప్పటికీ ఒక దొంగ లెక్క తేలాడు, మరో నలుగురు కోసం వెతుకుతున్నాం. ఆ కనపడే పొదల్లో అలికిడవుతుంది చూసావా, అక్కడ ఎవరో దొంగలు నక్కున్నారని నా అనుమానం. అయితే వాళ్ళు ధైర్యం చేసి మా మీదకి వచ్చే వరకు మేమేం చేయటానికి లేదు, అందుకే ఆలోచిస్తున్నాం
అని శివయ్య చెప్పడంతో ఆ పొదల్లోనేగా తమ వాళ్ళున్నది. దాంతో దొంగవాడికి భయం వేసింది.
మీరు భలే ఉన్నారు, వస్తాను
అని చెప్పి సులభంగా తప్పించుకుని దొంగల దగ్గరికి వెళ్ళి
తోటి దొంగల్లారా, వీళ్ళెవరో మరీ ప్రమాదకరంగా ఉన్నారు, వీళ్ళని వదిలేద్దాం, వేరే ఎవరినైనా పట్టుకోవచ్చు, బ్రతికుంటే మళ్ళీ చూసుకోవచ్చు, ముందుక్కడి నుంచి పదండి
అని దొంగలని తీసుకొని అక్కడి నుంచి తిరిగి అడవిలోకి వెళ్ళిపోయాడు.
పదరాంజీ, వాళ్ళు మనసు మార్చుకునే లోపల మనిద్దరం ఊరు చేరిపోవాలి
అని గబగబా నడిచి క్షేమంగా ఊరికి చేరుకున్నారు ఆ మిత్రులిద్దరూ. ఇది ఇవాల్టి కథ. మరొక ఆసక్తికర కథతో మళ్ళీ కలుద్దాం.
సింగన్నగూడెం అనే గ్రామంలో చిన్నపాటి గుడిసెలో నివాసం ఉండే గుడిసెల గోవిందయ్య అంటే తెలియని వాళ్ళుండరు. గుడిసె వేయటంలో బాగా చెయ్యి తిరిగిన పనివాడన్నమాట. గుడిసె కావాలని అతని దగ్గరికొచ్చిన వాళ్ళకి దృఢమైన గుడిసెని వేసేవాడు. ఆ సంతోషంతో వాళ్ళు ఎంతిస్తే అంతే తీసుకునేవాడు. ఆ డబ్బులతోనే తన భార్య సుబ్బులు, పదేళ్ల కొడుకు అప్పన్నతో సంబరంగా జీవించటంతో పాటు ఆపద అని వచ్చిన వాళ్ళకి లేదు అనకుండా తనకి ఉన్నంతలో సహాయం చేస్తూ ఉంటాడు. అది సుబ్బులికి నచ్చేది కాదు. ఎవరికీ ఎలాంటి సహాయం చెయ్యొద్దని వాదించేది.
అలా కాదయ్యా, నేను చెప్పే మాట వినిపించుకోవచ్చు గదా.
బాధపడకు సుబ్బులు, అంతా శివయ్య చూసుకుంటాడు. మనం తినటానికి ఇస్తాడు, ఆకలని మన ఇంటికొచ్చిన వాళ్ళకి పెట్టడానికి ఇస్తాడు.
ఏదైనా ఒక మాట అంటే అలా దేవుడి పేరు చెప్పి నా నోరు మూసేస్తారు. రోజంతా గుడిసేసి సంపాదించిన డబ్బుల్లో సగం కుటుంబం కోసం ఖర్చు చేస్తారు, మిగతా సగం సహాయం కోసం వచ్చిన వాళ్ళకి ఖర్చు పెడతారు. వచ్చినంతలో మీరే ఎంత చేత్తంటే ధనవంతుడైన సిద్ధయ్య ఇంకా ఎంత చేయాలి చెప్పండి.
సిద్ధయ్య గురించి అందరికీ తెలిసిందేగా సుబ్బులు. ఆయంది దాచిపెట్టుకునే గుణం తప్ప దానం చేసే సుగుణం కాదు. ఎంతున్నా ఇంకా కావాలనుకునే ధనపిచ్చున్నోడు. ఆ సిద్ధయ్య డబ్బులో ధనవంతుడు కావచ్చు, దానంలో మాత్రం దరిద్రుడని చెప్పుకోవచ్చు.
దరిద్రుడైనా ఊరోళ్ళు దండాలు పెడుతుందే.
అయ్యో సుబ్బులు, నువ్వు ఊరివాళ్ళు ఆయన ముందు పెడుతున్న దండాలు చూస్తున్నావు, నేను ఆయన వెనక తిడుతున్న తిట్లను వింటున్నాను.
అదంతా కాదండి, మన కొడుకు అప్పన్న పెద్దాడవుతున్నాడు. కొడుకు భవిష్యత్తు కోసం ఎట్టాంటి పొదుపు చెయ్యట్లా మనం. అదైనా మీరు గుర్తుపెట్టుకున్నారా?
సుబ్బులు, భర్తగా నీకు, తండ్రిగా కొడుక్కి ఎలాంటి కష్టం రాకుండా చూసుకునే బాధ్యత నా మీద ఎంతుందో, మనిషిగా మానవతను, మంచి మనసుని చాటుకునే ధర్మం కూడా అంతే ఉంది.
మనిషి ధర్మం మనకొద్దని కుటుంబ బాధ్యత ముఖ్యమని నేను చెబుతున్నా.
నేను మాత్రం అటు నా బాధ్యతని మర్చిపోలేను, ఇటు నా ధర్మాన్ని విడిచిపెట్టలేను. బాధ్యత, ధర్మం రెండింటినీ సమానంగా చూసుకుంటున్నాను. నువ్వు కొడుకు భవిష్యత్తు గురించి కంగారు పడకు సుబ్బులు, కొడుకు భవిష్యత్తుని తీర్చిదిద్దుతాను
సరేనండి, మా జీవితాలు మీ చేతుల్లో ఉన్నాయి. వెలుగు నింపేది మీరే, చీకటి చేసేది మీరే. ఎప్పుడు ఎట్టా ఉంచితే అప్పుడు అట్టా ఉంటాం.
అని ఇద్దరూ మాట్లాడుకుంటూ ఉండగా బాటసారి రమణయ్య వచ్చాడు.
గోవిందబాబు అని ఆప్యాయతగా పిలిచాడు. ఆ పిలుపుకి గోవిందయ్య మురిసిపోతాడు. అదిగో బాటసారి రమణయ్యొచ్చాడు, కడుపు నిండా అన్నం పెట్టు, నేను వెళ్ళి రమణయ్యనింట్లో పిలుస్తాను అని గోవిందయ్య బయటకొచ్చాడు. దండాలు గోవిందయ్య. మన మధ్య ఈ దండాలుండొద్దని ఎంత చెప్పినా వినవు కదా. నువ్వు దండాలు పెట్టినప్పుడు నీకు నేను దండాలు పెట్టాలి. దండాలు రమణయ్య, వెళ్ళు లోపలికెళ్ళు, సుబ్బులు అన్నీ సిద్ధం చేస్తుంది, వెళ్ళి కడుపు నిండా తిను. ప్రార్థించే పెదవుల కన్నా సాయం చేసే చేతులు ఎంతో గొప్పవి గోవిందయ్య, నువ్వు చాలా గొప్పోడివి అని రమణయ్య ఇంట్లోకి వెళ్ళిపోతాడు. సుబ్బులు అన్నం పెడుతుంది. రమణయ్య మురిపెంగా తింటూ ఉంటాడు. ఇక అదే ఊళ్ళో సిద్ధయ్య అనే ధనవంతుడు ఉన్నాడు. పెద్ద ఇల్లుతో పాటు కొన్ని ఎకరాల పంట పొలాలు, కొన్నెకరాల పళ్ల తోటలు ఉన్నాయి అతనికి. వాటి నుంచి ఏ కాలమైనా సరే డబ్బులొస్తూ ఉండడంతో ఇంట్లోని పెద్ద పెద్ద చెక్కపెట్టెల్లో దాచిపెట్టుకునేవాడు. రోజూ ఆ డబ్బుల్ని చూసుకుని మురిసిపోతూ ఉండేవాడు. అదంతా అతని భార్య కౌశల్యకి నచ్చేది కాదు.
నా మాట వినండి, ఇంత డబ్బు మనకెందుకు చెప్పండి, దాన ధర్మాలు చేద్దాం,
దాన ధర్మాలు చేస్తే ఏమొస్తుంది కౌసల్య?
పుణ్యం వస్తుందండి,
ఆ పుణ్యం మనకేం తీసుకొస్తుందో అది చెప్పు.
సంతానాన్ని తీసుకొస్తుంది.
పిచ్చి కౌసల్య, ఈ పాప పుణ్యాలు నేను నమ్మను. అలాగని నీ నమ్మకాన్ని నేను అగౌరవపరచను. కాని నీ నమ్మకం కోసం నేను దాన ధర్మాలు చేసుకుంటూ ఉన్నది పోగొట్టుకోలేనుగా. నువ్వెప్పట్లాగే పూజలు చేసుకో, నేను అప్పట్లాగే డబ్బులు దాచుకుంటాను.
నా మాట వినండి, మనం ఏ జన్మలో ఏదో ఒక పాపం చేసే ఉంటాం.
అందుకే మనకి ఈ జన్మలో ఆ దేవుడు సంతానం ఇవ్వలేదని అంటావు, అంతేనా?
అవునండి, దాన ధర్మాలు చేస్తే పుణ్యం వస్తుంది. ఆ విధంగానైనా మనం చేసిన పాపాన్ని కడుక్కున్న వాళ్ళం అవుతాం కదా. దేవుడు మనల్ని కరుణించి సంతానమిస్తాడు.
కౌసల్య, నాకు కోపం తెప్పించకుండా ఇక్కడి నుంచి వెళ్ళు. పూజలు చేసుకో, పనులు చేసుకో, నగలు చేయించుకుంటావా చెప్పు, డబ్బులు ఇస్తాను, వెళ్ళి చేయించుకో.
గుడిసెలు వేసుకుంటూ జీవిస్తున్న గోవిందయ్య తనకొస్తున్న డబ్బులో నుంచి కొంత డబ్బుని మంచి పనిలోకి ఖర్చు చేస్తున్నాడు. ఆపదలో ఉన్న వాళ్ళకిచ్చి ఆదుకుంటున్నాడు. మీరు మాత్రం ఇంత పెద్ద మొత్తంలో డబ్బులు పెట్టుకుని దాన ధర్మాలు చేయటానికి ఇబ్బంది పడుతున్నారు.
నేను ఈ మధ్య గుడిసెల గోవిందయ్య గురించి వింటున్నానులే కౌసల్య. అతను చాలా మంచివాడని, నిజాయితీపరుడని, పరాయి సొమ్ముకి ఏమాత్రం ఆశపడకుండా తన కష్టాన్ని నమ్ముకున్నాడని. ఇంకా ఇంకా చాలా ఉన్నాయిలే.
గోవిందన్నయ్య గురించి తమరు విన్నదంతా వాస్తవం.
కౌసల్య, తమరంతా గోవిందయ్య గురించి గొప్పగా అనుకుంటున్నారు గాని అతనిలో ఒక దురాశ ఉంది, ఒక అత్యాశ ఉంది. అది బయటపడేలా నేను చేస్తాను. ఇప్పుడు మెచ్చుకుంటున్న ఊరి వాళ్లే అస్సలు నిజం తెలిసిన తర్వాత కర్రలతో రాళ్లతో కొడతారు, ముఖం మీద మట్టేస్తారు.
మంచి పనులు చేయడానికి మనసు రాదు, కానీ ఇలాంటి చెడు పనులు చేయడానికి మాత్రం ఎక్కడా లేని సంబరం మాత్రం వస్తుంది. ఊరి వాళ్లతో తమరు కూడా జాగ్రత్తగా ఉండండి. వాళ్లతో పనులు చేయించుకుంటున్నారు, కానీ డబ్బులు ఇవ్వట్లేదు.
నేనిచ్చే వరకు ఆశగా ఎదురు చూస్తూనే ఉంటారులే కౌసల్య అని సిద్ధయ్య చెప్పగానే కౌసల్య మౌనంగా వెళ్ళిపోతుంది. తనలో తాను, ఈ ఊరి వాళ్ళు గుడిసెలేసుకుంటూ బతికే ఆ గోవిందయ్యని మెచ్చుకుంటూ నన్ను తిడతారా? ఇలా అయితే ఆ గోవిందయ్య మంచివాడవుతాడు, నేను చెడినవాణ్ణవుతాను. అవటం కాదు, ఇప్పుడు నా భార్య చెప్పినట్టు చెడ్డవాణ్ణవుతున్నాను. ఇక లాభం లేదు. గుడిసెల గోవిందయ్య బతుక్కి మంగళం పాడాల్సిందే. పాడతాను, ఖచ్చితంగా మంగళం పాడతాను. అలాంటి అవకాశం ఒక్కటి రావాలి అని ఆలోచనలో పడతాడు. అలా రోజులు గడుస్తూ ఉంటాయి. గోవిందయ్య రాత్రి పగలు అనే తేడా లేకుండా అవసరం ఉన్న వాళ్ళకి గుడిసెలు వేసుకుంటూ వాళ్ళిచ్చిన డబ్బుల్ని తీసుకుంటూ ఉంటాడు. ఒకరోజున సిద్ధయ్య దగ్గరికి పేద దంపతులు చిన్నయ్య, విమల వచ్చారు. ఎవరు మీరు? అయ్యా, నా పేరు చిన్నయ్య, దీని పేరు విమల, నా భార్య అండి. మేమీ ఊరికి బ్రతకడానికి వచ్చాం బాబు, ఉండటానికి ఒక గుడిసిప్పించండి బాబు అని వేడుకుంటాడు. వెంటనే సిద్ధయ్యకి గుడిసెల గోవిందయ్య దురాశపరుడని నిరూపించటానికి ఒక చక్కని ఆలోచన తట్టింది. చాలా సంతోషం వేసింది సిద్ధయ్యకి. లోలోపల, ఆహా, దేవుడు కూడా నా వైపే ఉన్నాడు, గుడిసెలు వేసుకుంటూ బ్రతికే గోవిందయ్య అత్యాశపరుడని నిరూపించే అవకాశం ఇచ్చాడు. ఇప్పుడు ఈ ఊరి వాళ్ళకి నా గొప్పతనం అర్థమవుతుంది అని అనుకొని పైకి మాత్రం, ఇలా చూడు చిన్నయ్య, మీరు ఊర్లో గుడిసెల గోవిందయ్య ఇంటికి వెళ్ళండి. అయ్యా, అతని ఇంట్లో ఉండమంటారా? అవును చిన్నయ్య, నా మాటగా చెప్పి ఆ గోవిందయ్యని నా దగ్గరికి పంపు. అలాగే బాబుగారు అని చిన్నయ్య దంపతులు అక్కడి నుంచి బయలుదేరి గోవిందయ్య ఇంటికొచ్చారు. జరిగింది మొత్తం చెప్పారు. సుబ్బులు వాళ్ళకు అన్నం పెట్టింది. గోవిందయ్య సిద్ధయ్య దగ్గరికి వచ్చాడు. బాబుగారు రమ్మన్నారంట. విషయం మొత్తం అర్థమైంది కదా గోవిందయ్య? అర్థమైంది బాబు, కాకపోతే ఎక్కడ గుడిసె వేయమంటారు? అదే గోవిందయ్య, పడమటి దిక్కున ఒకటి పాడుబడిన గుడిసింది కదా, అది బాగుచేయి, వాళ్ళందులో ఉంటారు. డబ్బులు వాళ్ళ దగ్గరే తీసుకో. సరే బాబుగారు అని గోవిందయ్య అక్కడి నుంచి బయలుదేరి పాడైపోయిన గుడిసె దగ్గరికి వచ్చాడు. ముందుగా పాడైనంతవరకు విప్పేసి ఆ తర్వాత కర్రలు తాట కమ్మలు ఎన్ని పడతాయో తీసుకొస్తాను అని గోవిందయ్య గుడిసె ఎక్కి సర్దుతూ ఉండగా ఒకచోట డబ్బు కనబడింది. అతనిలో ఎలాంటి అత్యాశ కలగలేదు. ఆ డబ్బులు తీసుకుని నేరుగా సిద్ధయ్య ఇంటికొచ్చాడు. సిద్ధయ్య ఇంటి దగ్గరున్న ఊరి వాళ్ళని అయోమయంగా చూశాడు. డబ్బులతో ఇంటికొచ్చిన గోవిందయ్యని చూసి సిద్ధయ్య ఆశ్చర్యపోయాడు. ఏం జరిగింది రావణయ్య, ఊరి వాళ్ళంతా ఇక్కడున్నారు? నీ చేతిలో ఇంత డబ్బెక్కడిది గోవిందు?
సిద్ధయ్య బాబుగారు వలసొచ్చిన చెన్నై దంపతుల కోసం పడమటి దిక్కున పాడైన గుడిసెను బాగు చేయమని చెప్పారు. అది బాగు చేస్తుంటే ఈ డబ్బులు కట్టలు కనిపించాయి. వీరికే ఇద్దామని తీసుకొచ్చాను. నువ్వు నిజంగా పిచ్చివాడివి గోవిందయ్యా. ఇంత డబ్బు కనిపించినప్పుడు ఇంటికి తీసుకెళ్ళి భార్యాబిడ్డల్ని తీసుకుని పారిపోవాలి గాని నా దగ్గరికి వస్తావా? అయ్యా, ఈ గోవిందయ్యకి కష్టపడి బతకటమే తెలుసు బాబు. పరుల సొమ్ము పాము వంటిది, అది ఎప్పటికైనా ప్రమాదమే. ఈ డబ్బే కాదు, కొండ నిండా బంగారం దొరికినా నేను ఏమాత్రం చలించను. నాతో అత్యాస, దురాశ, పేరాస ఉండదు బాబు. మీ డబ్బులు మీరు తీసుకోండి
ఇప్పటికీ గోవిందయ్య నిజాయితీ అర్థమైంది కదా. అతని కష్టాన్ని నమ్ముకొని ఆ కష్టం మీద వచ్చిన డబ్బులతోనే కుటుంబాన్ని పోషించుకుంటూ ఆకలని వెళ్ళిన వాళ్ళకి అన్నం పెడుతున్నాడు, వాళ్ళ ఆకలి తీరుస్తున్నాడు, ఆపదని వచ్చిన వాళ్ళకి చేతనైన సహాయం చేస్తున్నాడు. ఊరి వాళ్ళని పిలిచి గోవిందయ్య దురాశపరుడని నిరూపించాలనుకున్నారు. కాని
అని చెప్పగానే సిద్ధయ్య మౌనంగా తలదించుకున్నాడు. అతనిలో పశ్చాత్తాపం మొదలైంది. కొంత సమయం తర్వాత, నన్ను మన్నించు గోవిందయ్యా, ఆ డబ్బుకి అలా మసిపూసి నేనే గుడిసెలో పెట్టాను. నీ నిజాయితీని పరీక్షించాను, నువ్వే గెలిచావు. ఆ డబ్బు నీకే. వద్దు బాబు, ఈ డబ్బు నాకొద్దు. నేను నిజాయితీపరుడని మీరు నమ్మారు, ఊరు నమ్మింది, అది చాలు నాకు. మీ డబ్బుని మీరే తీసుకోండి. పేదవాళ్ళకి సాయం చేయండి, ఆకలితో ఉన్నవాళ్ళకి అన్నం పెట్టండి. లేదు లేదు గోవిందయ్యా, చాలామందికి నువ్వు చేస్తున్న మంచి గురించి తెలీదు. అవును బాబు, చాలామందికి గోవిందబాబు చేస్తున్న సాయం గురించి తెలుసు, పెడుతున్న అన్నం గురించి తెలుసు. అందుకని అందరూ ఆయన ఇంటికే వస్తారు. నేను అదే చెప్తున్నాను రమణయ్య, వచ్చిన వాళ్ళకి నీ ఇంటి దగ్గరే భోజనాలు పెడుతూ సహాయం చేస్తూ ఉండు గోవిందయ్య. నేను నీకు సహాయంగా ఉంటాను, నీ వెనక నేనుంటాను. నాకు పేరు ప్రఖ్యాతులొద్దు, కానీ నీకు సాయం మాత్రం చేస్తాను అని చెప్పటంతో గోవిందయ్య మనసారా అందుకు ఒప్పుకుంటాడు. ఇక అప్పటినుంచి గోవిందయ్య తన పని తాను చేసుకుంటూ సిద్ధయ్య సహాయంతో కలిసి పేదవాళ్లకు, ఆకలి అని వచ్చిన వాళ్ళకి సాయం చేస్తూ సంతోషంగా జీవిస్తూ ఉంటాడు. ఇది వాల్టి కథ. మరొక ఆసక్తికర కథలో మళ్ళీ కలుద్దాం. నమస్తే.